సో ఈ రోజు మనకి ఇంకొక గ్రాండ్ స్పీకర్ మన ముందు ఉన్నారండి, నీరు ఠాకూర్ గారు. So madam motivational speaker and women social activity member కూడా. సో మేడం అలాగే చాలా కుకింగ్ షోస్ కూడా పార్టిసిపేట్ చేశారు. అలాగే స్టార్ మహిళ, గడుసరి అత్త, సొగసరి కోడలు, మహా మహాలక్ష్మి, ఉదయ్ అండ్ అలాగే ఉదయ్ భాను అండ్ సుమ అలాంటి పెద్ద పెద్ద యాంకర్లతో ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ ని కన్ పార్టిసిపేట్ చేసి తను ఒక విన్నర్ గా, తను పార్టిసిపేట్ చేసిన ప్రతి ప్రోగ్రామ్ కూడా ఒక విన్నర్ గా అయి వచ్చారండి. సో అంటే విన్నర్ గా అయి తను ఉండేవాళ్ళు అనమాట. సో అలాగే energetic womens and talented group maintain చేస్తున్నారు ఆ గ్రూప్ ని. అంటే ఒక ఉమెన్స్ గ్రూప్ ని మోటివే మెయింటైన్ చేస్తున్నారు అనమాట. అంటే ఉమెన్స్ కి మోటివేట్ చేస్తూ వాళ్ళ అవసరాలు, వాళ్ళ మైండ్ సెట్ కి తగ్గట్టుగా మేడం ఆ తను మోటివేట్ చేస్తూ అందరినీ కూడా తనకున్న జ్ఞానంతో అందరికీ కూడా తన జ్ఞానాన్ని పంచుతూ ఎంతో మందికి స్త్రీమూర్తులకు అండలుగా అండదండగా నిలిచారు. సో ఈ రోజు మన ముందుకి వచ్చేసారు ఆ నీరు ఠాకూర్ గారు. Madam welcome ma'am. Yes ma'am, welcome ma'am.
Yeah.
మహిళా శక్తి జాగృతి కార్యక్రమానికి మీకు స్వాగతం అండి. అయితే మీరు అంటే అసలు నిజంగానే ఒక మహిళ ఎలా ఉండాలి అనేది మీరు కూడా ఒక నిదర్శనంగా ప్రతి మహిళకి నిదర్శనంగా ఉన్నారు. ఎందుకంటే అన్ని రంగాలలో కూడా ఒక మహిళ అనేది విజయం సాధించగలదు. అప్పట్లో అయితే బయటకు వెళ్ళకూడదు, ఏం చేయకూడదు, ఇంట్లోనే ఉండాలి అనేది, అంటే స్త్రీమూర్తికి ఒక గౌరవం అనేది ఉండేది. కానీ దేనికి కూడా బయటకు పంపించే వాళ్ళు కాదు. ఓకే, ఇప్పుడు అన్ని విధాలుగా ప్రతి మహిళ కూడా అన్ని విధాలుగా బయటకు వస్తూనే ఉన్నారు, ప్రతి రంగాలలో కూడా విజయం సాధిస్తూనే ఉన్నారు. అందులో మీరు కూడా అసలు ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శమూర్తిగా నిలిచారు. సో అయితే మేడం, ఈ రోజు మనం మాట్లాడుకుంది ఏంటంటే, అసలు మీరు energetic women and talented group అని ఒక గ్రూప్ ని చేశాను అని చెప్పారు మనం మాట్లాడుకున్నప్పుడు మన సంభాషణలో. సో అంటే ఆ గ్రూప్ ని మీరు అసలు పెట్టడానికి కారణం ఏంటన్నది తెలియజేస్తారా?
ఎస్ అండి. First of all, hi Vishalakshi and all my friends who are watching this live. Energetic group women's and talent group start almost two thousand nineteen August twenty first రోజు స్టార్ట్ చేశానండి. కరోనా కరెక్ట్ సిక్స్ మంత్స్ వచ్చే ముందనమాట. సో మెయిన్ ఏంటంటే నేను ఎక్కువ మటుకు సోషల్ సర్వీస్ సోషల్ సర్వీస్ అంటే చాలా ఇష్టం. సోషల్ సర్వీస్ చేస్తా, గేమ్ షోస్ ఇప్పుడు మీరు చెప్పినట్టు అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తా, రెగ్యులర్లీ టీవీలో వస్తా. And even short film films అన్నీ చేశాను అనమాట. సో మెయిన్ నాకు అనిపించింది, నాకు ఇంత టాలెంట్ ఉంది, why not social service అన్నట్టు లేడీస్లో అప్పుడు నా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ ఏదో ఒక రకంగా they are facing some problems అనమాట. సో నాకు అనిపించింది వీళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి, వీళ్ళతో కనెక్ట్ అవ్వాలి వాట్ అన్నట్టు నేను ఒక గ్రూప్ స్టార్ట్ చేశాను. గ్రూప్ స్టార్ట్ చేసినప్పుడు మీరు నమ్మరు, frankly speaking corona correct six month తర్వాత లాక్డౌన్ స్టార్ట్ అయింది. అప్పుడు పొజిషన్ ఎట్లుండే అంటే అయ్యా ఇదేంటి అన్నట్టు ఎవ్రీబడి షాక్లో ఉండే, ఏంటి ఇది అన్నట్టు. సో ఆ మూమెంట్లో మే ఫిఫ్త్ రోజు ట్వంటీ ట్వంటీలో నేను నాకు ఒక ఐడియా వచ్చింది, why not online game start చేయాలి, లేడీస్కి మోటివేట్ చేయాలి, వాళ్ళలో ఉన్న టాలెంట్ బయట తీయాలి. అండ్ దీనికి సపోర్ట్ మా energetic womens and talent group లేడీస్కి first of all hats off చెప్తున్నా. ఎందుకంటే నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చినారంటే because of you all ladies. ఈ రోజు నేను ఈ స్టేజ్కున్నానంటే మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్, మీ మోటివేషన్. నేను ఎట్లా మీకు మోటివేట్ చేస్తా, you people also. So అలా నేను ఆన్లైన్ గేమ్ స్టార్ట్ చేశాను. ఆ ఆన్లైన్ గేమ్ ప్రతి గురువారం ఓం సాయిరామ్. సో ప్రతి గురువారం ఆన్లైన్ పెట్టడం అంటే ఒక్కొక్క గేమ్ పెడతాను ఆన్లైన్లో. వాళ్ళు నేను ఇక్కడ కాన్సెప్ట్ చెప్తా, వాళ్ళు వాళ్ళ ఇంట్లో చేస్తారు, జడ్జిమెంట్ ఇక్కడ నుంచి ఇస్తాను. సో ఇలా వాళ్ళకి కరోనా పాండమిక్ పీరియడ్లో వాళ్ళకి మోటివేట్ చేశాను, వాళ్ళ టాలెంట్ని బయట తీసుకే తీసుకొచ్చాను. అండ్ దీనికి ఎక్కువ మటుకు సపోర్ట్ వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పిల్లలు. Hats off to them also, because అరే మా మిస్సెస్లో ఇంత టాలెంట్ ఉందా, మా మిస్సెస్లో ఇది కూడా చేయగలుగుతుందా అంటే ఒక మైండ్ సెట్ ఎట్లుంటుంది అంటే మా మా ఆవిడ ఏది జాబ్ పోతుంది కొంచెం మంది విషయం అంటున్నా, కొంచెం మంది మా ఆవిడ ఓన్లీ హోమ్ మేకర్, కానీ టాలెంట్ ఏందో అది బయటికి వచ్చింది. అలా ఇప్పుడు వరకు సక్సెస్ఫుల్గా సెవెంటీ త్రీ ఆన్లైన్ గేమ్స్ పెట్టాను. Excuse me, not only online games, even judgement judgement almost two fifty judgement చేశాను. I feel very proud because judgement చేయడం it's not an easy, ఒక గేమ్ పెట్టడం it's not an easy. And లేడీస్ని ఎంకరేజ్ చేయడం, ఎందుకంటే ఈ జనరేషన్లో, ఈ బిజీ జనరేషన్లో ఎక్కువ మటుకు లేడీస్ చాలా లో ఫీల్ అవుతారు. ప్రతి ఒక్కరు ఏదో ఒక రకంగా హెల్త్ ఇష్యూ ఉండనియండి, మెంటల్ టెన్షన్ ఉండనియండి, లేకపోతే ఫ్యామిలీ డిస్ప్యూట్ ఉండ ఇట్లా ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తారు. బట్ ఈ గ్రూప్లో వాళ్ళు స్పెషల్లీ నాతో షేర్ చేసుకుంటారు చూడండి, I feel very proud. And ఇంకొక విషయం, సోషల్ సర్వీస్ విషయం వస్తే మీరు నమ్మరు, కరోనా పీరియడ్లో కూడా లేబర్స్కి, కూలీలకి అప్పుడు ఎట్లుండే, ప్రతి ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి వెజిటేబుల్స్ రేషన్ ఇవ్వడం. అండ్ I feel ఒక చిన్న విషయం ఎస్టర్డేనే డిస్కస్ చేసాము, ఫస్ట్ ఎనర్జెటిక్ గ్రూప్లో ఒక మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ డెలివరీ కూడా ఎట్లాంటి అంటే ఆ టైంలో అసలు బయటికి కూడా వెళ్ళనియర్. ఎనర్జెటిక్ గ్రూప్ సపోర్ట్ వల్ల ఆన్లైన్లో ఉండి ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ కనెక్ట్ అయ్యి వాళ్ళకి సేఫ్గా డెలివరీ చేపించే ఏర్పాట్లు కూడా చేసాం. అంటే మా నాకు అప్పుడు అనిపించింది, లేడీస్ అనుకున్నారంటే ఏదన్నా సాధిస్తారండి. అండ్ that మేము ప్రూవ్ చేసాము. అండ్ ఇంకొక సోషల్ సర్వీస్ విషయానికి వస్తే, స్పెషల్లీ మేము టీనేజ్ అమ్మాయిలకి, Blind అమ్మాయిలకి, హెచ్ఐవి పేషెంట్, తెలంగాణలో ఖమ్మం, మధిర అండ్ నిజామాబాద్ ఇట్లాంటి ప్లేసెస్లో వెళ్ళి నాకు కాల్స్ వస్తాయి, నీరుజీ ఇక్కడ వీళ్ళకి చాలా అవసరం అంటే ఫస్ట్ నేను వీడియో చూస్తా, పిక్ చూస్తా, దాని తర్వాత మా ఎనర్జెటిక్ గ్రూప్ స్పాన్సర్ చేసే మనీతో జమ చేసి మేము సోషల్ సర్వీస్ చేస్తాం. And second thing, the main A group చేయదండి, ఒక్కొక్క రూపాయి హిసాబ్ చూపిస్తాం. అది only energetic womens and talent group. I feel very proud really because of you ladies. మనం I feel నేను ఒక్కదాన్ని కానీ మీ అందరు నాతోటి ఉన్నారు. అండ్ ప్రతి ఒక్క విషయంలో పర్సనల్ ఉండనియండి, ఒఫీషియల్ ఉండనియండి, సోషల్ సర్వీస్ ఉండనియండి, hats off to all my ladies.
Yes madam, it's really wonderful. అయితే అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఆన్లైన్ గేమింగ్ పెడతాను ఉమెన్స్ అని, అంటే ఏంటి ఆ ఏం ఏం జరుగుతుంది అసలు ఆ గేమింగ్ ద్వారా అసలు ఏం జరుగుతుంది, దాని యొక్క బెనిఫిట్ ఏంటంటే ఉమెన్ కి ఏంటి?
చెప్తా. First of all punctuality. లేడీస్లో ఎక్కువ మటుకే ఏ ఇప్పుడు ఏదైనా మనం గేమ్ పెడితే ఆ మనం ఇన్ని గంటలు పెట్టొచ్చు, అట్లా పెట్టొచ్చు, చేయొచ్చు. నేను ఫస్ట్ ఒక గేమ్ ఏదన్నా వాళ్ళకి రకరకాలండి, కానీ నా గేమ్స్ ఉన్నాయి కదా, సేమ్ మ్యాచ్ ఎప్పుడు అవ్వదు. అండ్ ప్రతి ఫెస్టివల్కి కూడా గేమ్ పెడతాను. అంటే ఇట్లా సక్సెస్ఫుల్గా అన్ని గేమ్స్ తీసుకొచ్చా. వీళ్ళకి ఏంటంటే ఒక గేమ్ వన్ మినిట్ గేమో లేక ఒక థీమ్ ఇస్తా, ఒక కాన్సెప్ట్ ఇస్తా. ఇలాంటి కాన్సెప్ట్ థీమ్ వాళ్ళు చేయగలుగుతారా లేరా, వాళ్ళ టాలెంట్ ఏందో వాళ్ళకి ఈ ఇంత టైం ఫాస్ట్ ట్రాక్ కాంపిటీషన్ అని ఒక టైటిల్ ఇచ్చా. అది ఓన్లీ ఎక్కువ మటుకు గురువారమే జరుగుతుంది. అండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వాళ్ళు, నేను ఈ కాన్సెప్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ బిఫోర్ చెప్పేస్తా, ladies you have to do this concept. So వాళ్ళు ఆలోచిస్తారు, నీరుజీ నాకు ఇప్పుడు ఈ గేమ్ ఇచ్చాను, నేను ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే నేను ఏ పొజిషన్లో ఉంటానని. వాళ్ళు not only single చేయరండి, వాళ్ళ హస్బెండ్ సపోర్ట్, పిల్లల support, even friends relative support తోటి they give the hundred percent. And punctuality ఒకటి నేర్చుకున్నారు. పంచువాలిటీ ఎలా నేర్చుకున్నారంటే, నేను కరెక్ట్ ఈ టైంకి ఇప్పుడు పోస్ట్ చేసేయాలి వీడియో అంటే కరెక్ట్ ఆ టైంకి పోస్ట్ చేస్తారు. ఆ గేమ్, ఆ థీమ్ నేను చూస్తా జడ్జిమెంట్. వీళ్ళ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత I start my judgement అనమాట. ఒక్కొక్క థీమ్, ఒక్కొక్క Even now also Facebook లో ఠాకూర్ నీరు from two thousand nineteen నుంచి వాళ్ళు చేసే ప్రతి ఒక్క గేమ్ రికార్డ్ ఉందండి. అండ్ మీకు ఒక్కటి ఇంకో విషయం I just want to share, ఇవన్నీ రికార్డ్ మనం ఫేస్బుక్ వెళ్తే ఇట్లా ఇట్లా టింగా టింగా అనే వరకు టైం అవుతుంది. అందుకే వీళ్ళ టాలెంట్ ఏందో జనాలకి పబ్లిక్కి తెలవాలని నేను రీసెంట్లీ this year only ఫిబ్రవరిలో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. What is the talent నేను పబ్లిక్గా పెడుతున్నా. అండ్ ఇలా వాళ్ళకి మెయిన్ ఒకటి ఏం నేర్చుకున్నారు తెలుసా? పంక్చువాలిటీ నేర్చుకున్నారు మా లేడీస్, అండ్ యాక్టివ్నెస్ నేర్చుకున్నారు. అండ్ వాళ్ళలో ఉన్న టాలెంట్ వాళ్ళు బయటికి తీసుకొచ్చి ఎస్ we can do. మీరు ఏ రకంగా నేను వెరైటీ వెరైటీ కాన్సెప్ట్ తోటి వస్తాను, ఏ థీమ్ ఇచ్చినా ఇప్పుడు మీరు ఫిఫ్టీన్ మినిట్స్లో డ్యాన్స్ చేయాలి, ఈ కాన్సెప్ట్ చేయాలంటే ఫటాఫట్ వస్తారు వీడియోస్. అంత ఖతర్నాక్. I feel very proud because ఎందుకంటే లేడీస్లో చాలా ప్రాబ్లమ్స్ నేను ఇప్పుడు సొసైటీలో చూస్తున్నాను. మెంటల్లీ కొంచెం మంది డిప్రెషన్లో వెళ్తున్నారు. చా అందరి విషయం అంటలే, కొంచెం మంది. అట్లాంటి మీకు తెలుసా, చేసే వాళ్ళకన్నా చూసే వాళ్ళు కూడా ఆ వీడియోస్ చూసే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. అబ్బా ఏం వీడియో ఉంది, ఏం కామెడీ వీడియో ఉంది, ఏం టాలెంట్ ఉంది, అట్లా వాళ్ళకి ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్ ఇస్తా. అండ్ ఇంకొక చిన్న విషయం I just want to talk. నేను నా కాలేజ్ లైఫ్లో మా హిందీ టీచర్ ఒక్కటన్నది, ఒక మాట అన్నది, పోయిన రోజులు మళ్ళీ రావు. మళ్ళీ మనము మా ఒక్కసారి మాట మాట్లాడితే, హిందీలో ఒకసారి చెప్తా నేను, ఎందుకంటే తెలుగులో మీకు అర్థమవుతుంది. छूटा हुआ बान कही हुई बात कभी वापस नहीं आता. ఇసి తర ఈ గోల్డెన్ వర్డ్స్ మన లైఫ్లో మనం కూడా హోమ్ మేకర్స్ ఉండనియండి, బిజినెస్ లేడీస్ ఉండనియండి, ఎవరన్నా ఉండని, ఇది పాటిస్తే లైఫ్లో compulsory hundred and one percent succeed అవుతామండి. ఇది నేను guarantee. This is I'm the best example. ఎందుకంటే పోయిన రోజులు మళ్ళీ రావు. అండ్ ఇప్పుడు మనం ప్రెజెంట్లో బతుకుతున్నాం కదా, మన పాస్ట్ మెమరీసే ప్రెజెంట్లో ఉండి ఫ్యూచర్లో ముందుకు తీసుకెళ్తుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. చూడండి మీ ఒక్కొక్క డే ఒక్కొక్క మూమెంట్ ఎంత హ్యాపీ మూమెంట్ ఉంటుంది. సో ఇలా four five years, almost five years అండి. రీసెంట్లీ మేము ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ యానివర్సరీ కూడా చేసాం ఎనర్జెటిక్ గ్రూప్ది. సో ఇలా వాళ్ళకి not only వాళ్ళకి విన్నర్స్ అనౌన్స్ చేసి వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తాము, స్పాన్సర్స్ మా గ్రూప్లో లక్ష్మీదేవిలాగా వస్తారు. ఈరోజు ఈ ఛానల్ ద్వారా నేను ప్రతి ఒక్కరి పేరు పేరున మా స్పాన్సర్స్కి చాలా హార్ట్ఫుల్ thank ఉంటా. స్పాన్సర్స్ ఎంత ముందుకు హార్ట్ఫుల్ వస్తారంటే, నీరుజీ మీరు గేమ్ పెట్టండి, మేము స్పాన్సర్ చేస్తాం. Thank you so much ladies. ఇట్లా మనం యూనిటీతో వెళ్తే ముందుకు ఏది అనుకున్నా మనం అది సాధిస్తాం. సో ఇట్లా వీళ్ళకి ఎంకరేజ్మెంట్, మోటివేషన్ చేస్తాం.
Yes madam. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క మాటల ద్వారా ఇట్లా మోటివేషన్ చేస్తుంటారు. మీరేంటంటే యాక్టివిటీస్ ద్వారా అంటే వాళ్ళ యొక్క మెంటల్ అండ్ ఫిజికల్ స్టెబిలిటీని ఇంకొంచెం స్ట్రెంథింగ్, అంటే ఇప్పుడు డిప్రెషన్ లో ఉన్న వాళ్ళకి, బాధపడుతున్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ ఒక మోటివేషన్ గా యాక్టివిటీస్ ద్వారా చేపిస్తున్నారు. It's really wonderful work madam. అలాగే అంటే ఇప్పుడు మహిళ అన్ని రంగాలలో ఉండాలి, అన్ని రంగాలలో ఏదైనా సాధించగలుగుతుంది కదా. సో ఇలా ఉన్నాయి. అలాగే ఎంత సాధించినా ఏం చేసినా కూడా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, తనని తాను చూసుకోవాలి. సమ్ టైమ్స్ తనకి ఏంటంటే ఆ ఓపిక కూడా ఉండని సమయం వస్తుంది. అంటే అన్ని పనులు తనే చేసుకుంటూ వెళ్తుంది. సో అలాంటి టైంలో అంటే ఫ్యామిలీ సపోర్ట్ తనకి ఎంత అవసరం అంటారు? తన సపోర్ట్ ఫ్యామిలీకి ఎంత అవసరం అంటారు?
ఫ్యామిలీ సపోర్ట్ ఈ విషయానికి వస్తే I just want to share అండి. ఆహ్, చాలా మందికి అంటే అప్స్ అండ్ డౌన్స్ ప్రతి ఒక్కరికి ఉంటది. నేనేమంటా అంటే ఫ్యామిలీ సపోర్ట్, హస్బెండ్ సపోర్ట్, పిల్లల సపోర్ట్ ఉంటే ఆడది ఏదన్నా సాధిస్తది. I am the best example. And I do understand ఫ్యామిలీస్‌లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ఈవెన్ వాళ్ళకి వ- ఒకవేళ ఎవరికన్నా మా గ్రూప్స్‌లో ఉండనియండి, బయట ఉండనియండి, ఏదన్నా ప్రాబ్లమ్ వచ్చిందంటే ఎంత వీలైన మటుకు నేను ఈ జనరేషన్ వాళ్ళకు ఒక్కటే అంటున్నా, స్పెషల్లీ లేడీస్‌కి. నేను మార్నింగ్ గుడ్ మార్నింగ్‌లు, గుడ్ నైట్‌లు అవన్నీ ఏమి ఇష్టపడ. నా గ్రూప్ ఎట్లా ఉందంటే వేరే గ్రూప్స్ లాగా లేవండి. వందే మాతరంతో స్టార్ట్ అయితాను. అందరు వాళ్ళు వెయిట్ చేస్తారు నా వాయిస్ కోసము. అండ్ ఒక్కటే చెప్తాను, ఫ్రమ్ కరోనా టైం నుంచి ఇప్పుడు వరకు వేడి వేడి నీళ్ళు తాగండి, వేడి వేడి అన్నం తినండి, and please do take care of yourself and your family members. ఈ డైలాగ్ నాది కంపల్సరీ ఉంటది. ఎందుకంటే ఈ ఫాస్ట్ జనరేషన్ ఇంత స్పీడ్‌లో job holders, business ladies, even home maker వాళ్ళు టైం ఇవ్వలేకపోతున్నారు తెలుసా ఫ్యామిలీకి. ఎట్లా? Because of one disadvantage phone అండి. ఫోన్‌లో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అదే అడిక్ట్ అయిపోతాను. ఫస్ట్ ఒక టైంలో మనం లేస్తే దేవుణ్ణి మొక్కుతుండే. ఇప్పుడు అట్లా కాదు, పక్కన ఫోన్ తీసి ఏమైంది, ఏమొచ్చింది ఇవి చూస్తారు. నేను అది చాలా అవాయిడ్ చేయమంటా ఫోన్. ఫోన్ ఎప్పుడు యూజ్ చేయాలి? ఏదన్నా ఇంపార్టెంట్ ఉంటే. ఇప్పుడు ఇప్పుడు నాలాంటి వాళ్ళంటే మేము ఇట్లా గేమ్స్ పెట్టి వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇస్తాం. కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అట్లాంటి పనులు చెయ్యం. ఓ weekly once twice. Okay. Second thing నేనేమంటా అంటే ఫస్ట్ మీరు మీ హస్బెండ్‌కి, మీ పిల్లల్ని అడగండి. ఫోన్ పక్కన పెట్టి నేను ఏమంటా, ఆన్‌లైన్‌లో ఎప్పుడు వైఫై ఆన్ చేసి ఉండొద్దు. వర్క్ ఇంట్లో పని చేసిన తర్వాతనే అంత బాధ్యతలు తీరిన తర్వాత ఫోన్ పట్టుకోండి. మీ హస్బెండ్, మీ పిల్లలు ఎందుకు హ్యాపీ ఉండరు? Hundred and one percent. ఇట్లాంటి వీళ్ళకి మధ్య మధ్యలో మోటివేట్ స్పీచ్ ఇస్తాను, వీళ్ళతో ఇంటరాక్ట్ అవుతా, వీళ్ళ ప్రాబ్లమ్స్ ఈవెన్ మీరు నమ్మరు, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ హస్బెండ్, వాళ్ళ in-laws they interact with me. అమ్మ నీరు ఇట్లా నువ్వు చెప్పే మాటలకి మా వాళ్ళు ఇట్లా రియాక్ట్ అవుతున్నారు, చాలా మంచిగా అనిపిస్తుంది అని they feel very happy. And నేను పర్సనల్లీ కూడా చూసానండి, కొన్ని ఫ్యామిలీస్ ఎట్లున్నాయి అంటే, నేను ఇట్లాంటి విషయానికి ఎంకరేజ్ చెయ్యను నా లైఫ్లో. ఒక incident incident I just want to share in my energetic home group only two years back జరిగింది. ఒక పేరు చెప్పాను. ఒక అమ్మాయి వాళ్ళ బాబు హెల్త్ బాగాలేకపోతే గ్లూకోజ్ ఎక్కించుకుంటుంది. Serious situation. మేము ఏదన్నా పాపం ఎవరికైనా ఏదన్నా అయితే we get first emotionally, అయ్యో అరే ఇదేంటి అని. కానీ నాకు ఇమ్మీడియట్లీ మన మా గ్రూప్లో ఉన్న వాళ్ళు లేడీస్ ఆల్మోస్ట్ కొన్ని గ్రూప్స్లో ఉంటారు, అది కామన్. సో నీరూజీ అదేంటి గ్రూప్లో ఈ ఫోటో పెట్టారు, బాబుకి బాగాలేదు గ్లూకోజ్ ఎక్కించుకుంటున్నా, కానీ పక్కన గ్రూప్లో చూస్తే తంబోలా ఆడుతుంది. అప్పుడు నాకు ఎంత మనసు ఇరిగిపోయిందంటే, లేడీస్ ఎందుకు ఇట్లా అవుతున్నారు ఈ కాలంలో, పిల్లల్ని కూడా అంటే టైం వేస్ట్ ఎందుకు చెయ్యాలి, అది వాడు గ్లూకోజ్ ఎక్కించుకుంటూ నేను తంబోలా ఆడతా కడతాం, నేనేం లేదు. స్ట్రిక్ట్ కూడా ఉంటానండి నేను. స్ట్రిక్ట్ అంటే ఎట్లా ఉంటానంటే ఏమీ చెప్పా గ్రూప్లో నుంచి తీసేస్తా. వాళ్ళు గ్రూప్లో నుంచి తీసేస్తే వాళ్ళు ఫీల్ అవుతారు, అయ్యో ఇంత మంచి గ్రూప్లో నుంచి మేము పోయాం. ఇట్లా చాలా మంది పోతారు వస్తారు, బట్ ఒక్కసారి పోతే వాళ్ళకి ఒక నేను స్ట్రిక్ట్ వార్నింగ్ ఇస్తాను, ఫస్ట్ మీరు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వండి అంతే. ఫ్యామిలీ ఫ్రెండ్స్ కరెక్ట్ ఉండండి, జెన్యూన్ ఉండండి, give your hundred percent hard work చేయండి. మీరు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ లేకపోతే అదేం లైఫ్ చెప్పండి. ఇట్లాంటి కొన్ని చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. నాకు ఆల్ ఆఫ్ సడన్ నాకు ఇది గుర్తుకొచ్చింది. సో నేను అన్న లైఫ్లో ఫస్ట్ ఫ్యామిలీకి ఏంటి ప్రయారిటీ ఇస్తేనే నా గ్రూప్లో రావాలి. సో అట్లాంటి చాలా ఇన్సిడెంట్స్ రెగ్యులర్లీ జరుగుతుంది, నేను మోటివేట్ చేస్తాను. అండ్ ఇంకొక విషయం అండి, హెల్త్ విషయంకి వస్తే నేను లేడీస్కి అదే అంట, మంచిగా తినండి, మంచి మూడు పూట్ల తినండి, ఎక్కువ వాటర్ కన్జ్యూమ్ చేయండి, పాజిటివ్ థింకింగ్ ఆలోచించండి అంతే. లేవ్వంగానే నేను ఒకటే అంట, ఈ రోజు నా డే మంచిగా పోతుంది, ఈ రోజు నాకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా దేవుడా నా డే మంచిగా పోతుంది అనుకొని చెప్పండి. ఆ డే ఎందుకు మంచిగా పోదు? ఇది నేను అంటున్నా స్పెషల్లీ అందరికీ, అనుకోండి. మనం అనుకున్నామంటే ఆ దేవుడు కూడా మనతో ఉంటాడు. మీరు ఇంత మంచిగా పూజలు ఫాస్టింగ్లు అన్నీ ఉంటారు కదా, నేను ప్రతి లేడీస్కి ప్రతి ఒక్కరికి ఇదే అంటున్నా, ఈవెన్ టీనేజ్ అమ్మాయిలకి. ఈరోజు ఇప్పుడు టెన్షన్ ఉంది, అయ్యా నా టెన్షన్ ఉంది, నేను ఇంకా జీవితంలో ఏం చేయలేను అదంటే మనం ఏం చేయలేం. మనం పాజిటివ్ ఎదుటి వ్యక్తికి ఎంకరేజ్ చేయడం నేర్చుకోవాలి, సపోర్ట్ చేయాలి, give your hundred percent. Friendship, bonding, relation చూడండి ఎంత బాగుంటుంది. నేనంటే ఆల్వేస్ I think positive, లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ వస్తుంది, but I handle because family support ఉంటే మనం ఏదన్నా సాధిస్తామండి. అది
ఎస్ మేడం, చాలా చాలా వండర్ఫుల్ గా చెప్పారు. అంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా అవసరం. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మాక్సిమం అంటే అందరికేనండి patriji గారు ధ్యానం చేయమని చెప్తూ ఉంటారు. ధ్యానంతో ఏంటంటే మనల్ని మనం మెంటల్ గా అండ్ ఫిజికల్ అన్ని స్టెబిలిటీస్ కూడా అది ఆ, చేయగలుగుతాం. అయితే ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ఉమెన్ ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు ఓకే ఫ్యామిలీని చూసుకుంటారు, పిల్లలు చూసుకుంటున్నారు, అందరూ అలా ఉండి ఉండకపోవచ్చు. అందరూ ఉమెన్స్ అలా ఉండరు, అందరు జెంట్స్ కూడా అంటే వాళ్ళు తప్పుగా కూడా ఉండరు. సో అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఉమెన్, అది స్కూల్ చదువుతున్న ఉమెన్ కానీ కాలేజ్కి వెళ్తున్న వాళ్ళు కానీ, వాళ్ళు ఎటువంటి అంటే ఎలా ఉండాలి అంటారు? వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు కానీ నమ్మక వ్యవస్థలు కానీ ఎలా ఉండాలి అంటారు? అంటే ఇప్పుడు చాలా మంది ఆ, నమ్మేస్తూ ఉంటారు బయట ఫ్రెండ్స్ గా, ఫ్రెండ్ సర్కిల్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, ఏదైనా సరే తొందరగా ఒక నమ్మకం అనేది వస్తుంది.
ఇప్పుడు
ఎందుకంటే ఓకే బిలీవ్ చేస్తారు ఎదుటి వాళ్ళు మంచి వాళ్ళు అని. కానీ కొంతమంది ఆ నమ్మకాన్ని ఆ ఏదో వమ్ము చేస్తారంటారు కదా, అలా జరుగుతుండే సిచ్యువేషన్స్. అలాంటి సిచ్యువేషన్స్ ని నిజంగానే అందరినీ నమ్మాలా? సో ఆ- అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది మనకి ఎలా తెలుస్తుంది?
చెప్తా, ప్రాక్టికల్ గా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక క్వశ్చన్ చాలా బాగా రేస్ చేశారు, ధ్యానం. ధ్యానం డెఫినెట్లీ అండి. ఇప్పుడు ఈ టైంలో నిజంగా ఒక్క కొంచెం సేపు తీసి ధ్యానం చేయండి. మార్నింగ్ లేస్తారు, ధ్యానం, yoga ఇవన్నీ మన పార్ట్ ఆఫ్ the life అన్నమాట. ఆ మాకు టైం దొరకతలే అది అని అట్లా అవాయిడ్ చేస్తారు స్పెషల్లీ లేడీస్. నిజంగా అది కూడా నేను చాలా చూస్తున్నా. వాళ్ళు అంటారు నీరుజీ మాకు ఏడ టైం దొరుకుతుంది, పొద్దున్న నుంచి నైట్ వరకు ఇది ఉంటుంది. సెకండ్ పాయింట్ మీరు అన్నది నమ్మకం. నమ్మకం ఈ విషయంలో నేను చాలా చాలా ఫేస్ చేశానండి. నేనే అంటున్నా ప్రాక్టికల్గా ఒకళ్ళని ట్రస్ట్ చేస్తాం. మీకు ఇంకొక విషయం చెప్పాలా, ఈ నమ్మకం వర్డ్ ముందు ఒకటి చెప్తా. నా లైఫ్లో చాలా మంది అంటారు నాకు ఈ బెస్ట్ ఫ్రెండ్ ఉంది, ఈ బెస్ట్. నా లైఫ్లో ఎవరు లేరండి బెస్ట్ ఫ్రెండ్. ఎందుకు అడగండి, బెస్ట్ ఫ్రెండ్ అంటే ఎవరు తెలుసా? నమ్మకం అనేది ఒక వర్డ్ ఉంటుంది చూడండి, భరోసా, ట్రస్ట్. ఆ ట్రస్ట్ లైఫ్లో వచ్చిందంటే దాన్ని బెస్ట్ ఫ్రెండ్ అంటాం. అది ఫ్రెండ్ ఉండనియండి, రిలేటివ్ ఉండనియండి, ఎవరన్నా ఉండనియండి. నాకు ఈ జనరేషన్ ఎందుకంటే దగ్గర వరకు వస్తుంది, ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఏమైపోతుంది ఆ సిచ్యువేషన్ బట్టి ఆ ప్రాబ్లమ్స్ అనని అనన్ అనుకోండి, లేకపోతే మళ్ళీ ఆ వాళ్ళ సిచ్యువేషన్ అనుకోనియండి, అది రాగానే చేంజ్ అయిపోతుంది, యూటర్న్ తీసుకుంటారు. అరే ఇదేంది దునియా ఇట్లా నడుస్తుంది, ఇంత కమర్షియల్ అయిపోయింది. అంటే జనాలు ఇంత కమర్షియల్గా ఆలోచిస్తారా? మన ముందు అరే నేను అన్నీ చెప్పేసుకుంటున్నా, నీతో అన్నీ షేర్ చేసుకుంటా అంటారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ రాగానే వాళ్ళకి ట్విస్ట్ అండ్ టర్న్ చేయాలి. నేను అస్సలు కేర్ not. నేను ఈ విషయం కూడా గ్రూప్లో రెగ్యులర్ అంట. కరెక్ట్ ఉండండి, జెన్యున్ ఉండండి, మీకు అర్థమైతే మాట్లాడండి, అర్థం కాకపోతే జరిగిపోండి, నమస్తే అనండి. కానీ కొట్లాడలు, బెహస్లు, డిస్కషన్ అస్సలు పెట్టద్దు. నమ్మకం అనేది ఎట్లుండాలంటే, ఇప్పుడు నేను చేస్తున్నా, ఇప్పుడు నేను ఒక సర్వీస్ చేస్తున్నా అంటే ఇమ్మీడియట్లీ మీరు నమ్మరు, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అందరు వచ్చి ఇంత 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 అమౌంట్ ఇస్తారు. వాళ్ళకి నా మీద ఎందుకు నమ్మకం ఉంది తెలుసా? నీరుజీ ఇక్కడ ఇంత అమౌంట్ అయింది, ఈ అమౌంట్ ఎక్కడెక్కడ ఇచ్చారు, ఎంత ఖర్చు అయింది, ఆ హిసాబ్ చూపిస్తా అండి. అది నమ్మకం. ఈ రోజు ఈ స్టేజ్ మీద ఉన్నానంటే because of trust. ఆ లేడీస్ నా మీద చేసిన ట్రస్ట్, my friends, అది నమ్మకం. ఆ ట్రస్ట్ తెచ్చుకోవాలంటే సంవత్సరాలు సంవత్సరాలు అయితే, లేదంటే ఒక సెకండ్ అయితే. నేను అదే అందరికీ ఇదే అంటున్నా, నమ్మకం. డబ్బు is not important in life, be practical. మనకి నమ్మకం, శాంతి, హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుంది తెలుసా? మనం కరెక్ట్ ఉండాలి. డబ్బుతో ఏమీ కొనలేము. I'm the practical lady. నేను ఇది ఆల్మోస్ట్ ఎప్పుడు ఏదన్నా టాపిక్ వచ్చింది, ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే ఈ టాపిక్ మీద డిస్కస్ చేస్తా. మనీ తోటి ఏం కొనలేం. ట్రస్ట్, జెన్యూనిటీ ఉండండి. మనం ఏమనుకున్నా ఈ రోజు ఇంతమంది ladies almost two fifty members plus బయట నాతో కనెక్ట్ ఎందుకున్నారు తెలుసా? నమ్మకం, ట్రస్ట్. నేను అదే అంట, మీ నోటి నుంచి వచ్చిన మాట కరెక్ట్ ఉండాలి. మీరు ఏ మాట చెప్తే అది చేసి చూపియాలి. అండ్ టైం మేనేజ్మెంట్, నా లైఫ్లో రెండే రెండు, హార్డ్ వర్క్, టైం మేనేజ్మెంట్. ఈ రెండు చేశారంటే ఆటోమేటిక్లీ ఎదుటి వ్యక్తి మీ వ్యక్తికి మన మీద నమ్మకం వచ్చేస్తుంది. I believe very in trust. Trust ఉంటేనే ఫ్రెండ్షిప్ ఉంటుంది అని ఇప్పుడు నేను ఆలోచిస్తున్నా. ఫ్యూచర్లో చూద్దాం ఎవరన్నా అట్లాంటి ట్రస్ట్. కానీ నాకు అట్లాంటి ఫ్రెండే దొరకలే. బెస్ట్ ఫ్రెండ్ అని ఈజీగా అనేస్తారు, ఈమె నా బెస్ట్ ఫ్రెండ్. ఆమె ఏ యాంగిల్లో అండి ప్రాబ్లం వస్తే పుష్ కాకి అయిపోతుంది. సో నా లైఫ్లో వెరీ ప్రాక్టికల్ ట్రస్ట్ ఉండాలి. అండ్ అమ్మాయి energetic ladies are very trusty. తప్పు చేశారంటే వాళ్ళకి దారి చూపిస్తానండి. ఇది
It's really wonderful ma'am. చాలా చక్కగా అన్ని విషయాలు షేర్ చేశారు ఈరోజు. ఒక ఉమెన్ అంటే మనం కొంతమంది మోటివేషన్ ద్వారా ఇస్తుంటారు, మాటల ద్వారా ఇస్తుంటారు. మీరు చక్కగా వాళ్ళ యొక్క అంటే మనకి ఏమంటారు స్ట్రెంగ్త్ ని కానీ, ఫిజికల్ స్ట్రెంగ్త్ ని కానీ, మెంటల్ స్ట్రెంగ్త్ ని కానీ మీరు ఒక గేమింగ్ పెట్టడం ద్వారా వాళ్ళ యొక్క అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ద్వారా ఉమెన్ ని మోటివేట్ చేస్తారన్నమాట. సో చాలా చక్కగా చెప్పారు మ్యామ్, చాలా మంచి విషయాలు షేర్ చేశారు. ఆ ఎస్, నమ్మకం కూడా అవును. సో అంటే ఆ ఇంకొకటి ధ్యానం చేస్తే మనం ఫిజికల్లీ మెంటల్లీ కాదు, అండ్ ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అన్న ఆ ఏమంటారు బుద్ధి అంటారు కదా, సో అది మనకి వస్తుంది అన్నమాట ధ్యానం ద్వారా కూడా. సో ప్రతి ఒక్కళ్ళు కూడా నిజంగా చాలా మంచి పాయింట్స్ ఈరోజు షేర్ చేశారు. It's really wonderful ma'am. And అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం చేయాలండి. ధ్యానం ధ్యానం చేస్తూ శాకాహారులుగా అవ్వాలి. ఎందుకంటే ప్రతి ప్రాణి పుట్టింది మన కోసం కాదు. సో అది తను తానుగా జీవించడానికి. సో మన మనం కూడా వేరే వాళ్ళ కోసం పుట్టామని చెప్పి మనల్ని కూడా ఎవరో ఒకరు వచ్చి లాక్కుని తినేస్తుంటే తినేసే కొత్త జంతువులు భూమి మీదకి వస్తే అప్పుడు ఎలా ఉంటుందండి? అందరం తలుపులు వేసి ఇంటికి ఇంట్లో కూర్చోవడం తప్ప బయటికి వెళ్ళే పరిస్థితి ఉండదు. సో కాబట్టి ఆ ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, శాకాహారులుగా ఉండాలి. ఉంటే అన్ని విధాలుగా కూడా మనం మెంటల్లీ, ఫిజికల్లీ అండ్ బుద్ధిపరంగా కూడా, ఆలోచన పరంగా అన్ని విధాలుగా మనం స్ట్రాంగ్ గా ఉండగలుగుతాం. అలాగే మనం సామాజిక విషయాలు కూడా ఆ, బయట ఏం జరుగుతుంది అన్న విషయాల మీద అవగాహన కూడా తెచ్చుకోవాలి. అన్ని విషయాల మీద ఎప్పుడైతే అవగాహనతో ఉంటూ ఇలా చేస్తూ ఉంటామో మన లైఫ్ అనేది సక్సెస్ఫుల్ గా వెళ్తుంది. సో ఈ రోజు నీరు మేడం మనకి yes yes please.
ఒక First of all ఈ ద్వారా మీరు నాకు ఈ అవకాశం ఇచ్చారు కదండి, చాలా చాలా thank you, చాలా చాలా ధన్యవాదం. అంటే మీకు నా మీద వచ్చిన ట్రస్ట్, ఆ ట్రస్ట్ వల్ల ఈ రోజు నేను ముందుకు వచ్చా. First point. Second, my energetic womens and talent group కి చాలా చాలా thanks. ఈ రోజు ఈ స్టేజ్ కి తీసుకొచ్చారు. Not only my group ladies, my outside everybody, even my family, my husband, my పిల్లలు. అండ్ ఇన్ అడ్వాన్స్ లక్కీలీ నాకు ఈ ఛాన్స్ దొరికింది లైవ్ ద్వారా అందరికీ in advance happy Diwali, happy Karva Chauth. అందరు ఎప్పుడు హ్యాపీస్ హ్యాపీస్ ఉండాలి, స్మైలింగ్ ఉండాలి, అస్సలు ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ ఉండండి. ఇప్పుడు మన యాంకర్ విశాలాక్షి చెప్పినట్టు ధ్యానం, నాన్ వెజ్ అవాయిడ్ చేయాలంటే ఎస్ వెజిటేరియన్కి వెళ్ళిపోండి అండ్ సూపర్ డూపర్గా ఉండండి. లైఫ్ చూడండి ఎంత సూపర్ ఉంటుంది. We all are the example. Thank you so much.
Yes ma'am, yes right, exactly. So మనం ఇవన్నీ మన లైఫ్ లో పాటిస్తుంటే ఆడది అంటే అంటే ఏడిపించే ఏడ్చేది కాదు, ఏడిపించేదిలా తయారవ్వాలి. మనం స్ట్రాంగ్ గా రెడీ అవ్వాలి. ఎవడైనా మనల్ని ఏదైనా మాట అంటే అదే ఎస్ ఎగ్జాక్ట్లీ. సో మనం అంటే అలా ఉండాలి. అంటే తప్పు ఉన్న చోట తప్పు అని మాట్లాడేంత ధైర్యం ఉండాలి. సో ధైర్యంగా మాట్లాడేంత ధైర్యం ఉండాలి. సో అదే లేని చోట మనం అదే సామరస్యంతో కూడా వెళ్ళాలన్నమాట. అంటే మనలోనే అన్ని శక్తులు ఉన్నాయి. అవసరమైన చోట ఆ దుర్గామాత శక్తిని కూడా బయటకు తీయాల్సినప్పుడు తీయాలి. లేదు అప్పుడు కూడా నేను సహనంగానే ఉంటాను అంటే ఉండు, అంటే బలైపోవడమే. సో మనం బలైపోవడమే.
సో అది కాదు. సో ప్రతి ఉమెన్ కూడా అంటే తెలుసుకోవాలి. ధ్యానం చేస్తే ఏంటంటే ఇవన్నీ కూడా బుద్ధిపూర్వకంగా ఎక్కడ మనం ఆ ఎలా ప్రవర్తించాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి, ఏం వినాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఏంటనేది ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటాం. ప్లీజ్ మేడం, మీరు ఏమైతే గ్రూపులు ఉన్నాయో వాళ్ళందరూ ఈ రోజు నాకు తెలిసి జాయిన్ జాయిన్ అయ్యి ఉంటారు, చాలా మంది చూస్తూ ఉంటారు అనుకుంటా. అందరికీ కూడా మనం అందరం ఒకటే, ఏది గ్రూప్ ఏది వేరు కాదు, అంతా ఒకటే. సో అందరం కలిసి కూడా ప్రతి ప్రతిరోజు ధ్యానం చేయాలి, శాకాహారాన్ని పాటించాలి. చిన్నప్పటి నుంచే పిల్లలకి ధ్యానం నేర్పించాలి, వాళ్ళకి శాకాహారం నేర్పించాలి. ఎందుకంటే మనం చాలా రోగాల నుంచి మనం దూరం ఉండాలి. ఉండాలి అంటే హాస్పిటల్కి వెళ్ళకూడదు అంటే మనం శాకాహారాన్ని తినాలి, ఆ హెల్దీ లైఫ్ ని లీడ్ చేయాలి. సో ఇంత మీ యొక్క వాల్యుబుల్ టైం ని ఇచ్చి మా అందరి కోసం ఈ రోజు వచ్చారు ma'am. I'm really very happy. అడగగానే ఒప్పుకుని ఎంత విలువైన సమయాన్ని ఇచ్చారు. I'm really very very happy ma'am. So ఇక్కడ అందరికీ కూడా మీ అందరికి ఏవేవే గ్రూప్లు ఉన్నాయని చెప్పారో మనం అందరికీ కూడా ధ్యానం చెప్దాము, శాకాహారం గురించి చెప్దాము. ఆ ఒక ఉమెన్ ఆల్రెడీ మీరు ఉమెన్ మోటివేటర్ కాబట్టి ఇంకా దాని గురించి చెప్పేది ఏం లేదు. ఒక ఉమెన్ ఎలా ఉండాలనేది సో మనకు తెలుసు. ఎందుకంటే ఖడ్గం పట్టుకునే చోట ఖడ్గం పట్టుకోవాల్సిందే. అక్కడ కూడా నేను శాంతి సహనంతో కూర్చుంటానంటే కుదరదు. బట్ శాంతి సహనం ఓర్పు అన్నీ ఉండాలి. అన్ని శక్తులు కలిపిందే ఆదిశక్తి, అదే స్త్రీ శక్తి. సో ఆ స్త్రీ శక్తి ప్రతి ప్రపంచంలో ఉన్న ప్రతి స్త్రీ శక్తికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ మో ఈ సెవెన్ డేస్ క్లాసెస్ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క అనుభవం జీవితంతో చెప్తున్నారు. ఆ రేపు ఇంకా నాలుగో రోజు మనం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాం. Thank you everyone. రేపు ఇంకొక గ్రేట్ స్పీకర్ తో మళ్ళీ కలుద్దాం. Thank you all.